హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఫస్ట్ ఓనర్, okay, first owner. Lock unlock. Jharkhand car, NOC, invoice బాధ్యత మాది. అప్పటిదాకా మీకు కొన్ని పైసలు ఆపుతాం అవసరమైతే. సేమ్ చేసిస్ నంబర్ 142 02. ఇది మీకు దీంతో మీరు ట్రాక్ తీసుకోవచ్చు. డాక్టర్ కారు. అంతకుముందు ప్లస్ సింబల్ ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ చేంజ్ చేసింది. ఏ ఒక్క అద్దానికి చిన్న ఇయర్ కోడ్ చేంజ్ కాలే. 15 అంటే 15 ఉంది. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఇది ఇన్స్టాగ్రామ్ను యూట్యూబ్ షార్ట్ కోసం తీస్తున్నాం వీడియో. సో ఆలోచన చేయండి. Alloy wheels, so auto foldable mirrors. ఆ కట్టుకొత్తితే వాటికి అవే ఫోల్డ్ అవుతాయి. మంచి రేటింగ్ కారు, డీజిల్ 25 మైలేజ్ వచ్చే కారు, చాలా అద్భుతమైన కారు, వైట్ కలర్లో ఉంది. దీనికి యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది, ABS braking. ये बैनट खोलो రిషబ్ బ్రో, రిషబ్ బ్రో, బ్యానెట్ खोल, బ్యానెట్. యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది. అలాయ్ వీల్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. షాక్ అబ్జార్బర్లో కూడా ఆయిల్ లీకేజ్ లేదు. సో చాలా పర్ఫెక్ట్ ఉన్నది. Power windows, power steering, air bags, ఈ ఆటో ఫోల్డబుల్ మిర్రర్, ఇది షార్ట్ కోసమే. ఎక్కడ కూడా ఎయిర్ బ్యాగ్స్, బ్లూటూత్, ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. మీరు మళ్ళీ చూసుకోవచ్చు. యూట్యూబ్లో ఫుల్ వీడియో ఉంటుంది. యూట్యూబ్లో అవసరం ఉన్నోళ్ళే ఫుల్ వీడియో చూడరు. ఇక అవసరం లేకుండా అలా మనకు మీరు ఆలోచన చేసుకోరు. మీకు ఏది అవసరం అదే క్యాచ్ చేసుకోండి. సేమ్ వెనక కూడా మనకు ఎక్సలెంట్ ఉన్నాయి సీట్ కవర్లు కూడా. మీకు ఇట్లా చిన్న button, top end model titanium కాబట్టి ఈ బటన్ వస్తుంది. దీనికి కూడా సంవత్సరం కోడ్లు ఇవి పోలే. చాలా అద్భుతంగా ఉంది. హెడ్ లైట్ల స్టిక్కర్ కానుంచి పోలేదు, చాలా బాగుంది. ఇది మనం ఇట్లా రెండు సార్లు 2x వస్తే డిక్కీ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయింది కూడా. సేమ్ టైటానియం ఒరిజినల్ మీకు తెలుస్తుంది. ఒరిజినల్గా టైటానియం సేమ్, మీకు ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సేమ్ కార్లు హైదరాబాద్లో 4 లక్షలు, 4.5 లక్షలు అమ్ముతున్నారు. మనం గంప గుత్త 2.5 లక్షలు, 2.5 లాక్. 500ను సగం చేస్తే మనకు సేమ్ 25th years అన్నట్టు. 2025 సంవత్సరం నడుస్తుంది కాబట్టి 2025ను దృష్టిలో పెట్టుకొని నేను అది క్రియేట్ చేసిన. సో ఆలోచన చేయండి. ఓనర్ ఫస్టా, ఓనర్ డాక్టరా? స్టిక్కర్ ఇప్పటిదిప్పుడు ఏదో అప్పటిదప్పుడు రాత్రి రాత్రి తయారు చేసింది కాదు. ఓనర్ పేరు కూడా ఉంటుంది కదా అట్లా. ఆధార్ కార్డు డాక్టర్ అని ఉండదు, మళ్ళీ వాళ్ళ అవన్నీ ఉంటాయి. హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్ హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. బ్యాటరీ 2021లో వేసిండ్రు. సేమ్ కూలెంట్ డబ్బా కూడా, అప్రాన్ లెగ్స్ కూడా, బ్యానెట్ పట్టి కూడా మీకోసం. చలో బంద్ కరో. మీకోసం అద్భుతమైన కారు, గంపగుత్త 2.5 లక్షలు. Thank you, నమస్తే, జై తెలంగాణ.